ఈ బాడీ ఫ్రీజర్ ఇనాగ్రేషన్ సందర్భంగా క్లబ్ సభ్యులకు, అధ్యక్ష పిహెచ్డీలకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ Lions Club of Kathlapur exchange chairman నేను, నాకు నాకు కొడుకు లాంటి వాళ్ళది సంస్థ. ఈ సంస్థ ఈ విధంగా క్లబ్ ఇంత డెవలప్ అవుతుంది, మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు. గతంలో ఒక ఒక ఏడాది రెండేళ్ళు కొంచెం తగ్గినా మళ్ళీ తగ్గేది లేదని మళ్ళీ లేచారు. ఆ విధంగా వీళ్ళు ఈ సంవత్సరం కూడా మళ్ళీ బాడీ ఫ్రీజర్ తీసుకొని చాలా కష్ట, ఈ బాడీ ఫ్రీజర్ వెనుక పిహెచ్ల కష్టాలు చాలా ఉంది. నేను ఎందుకంటే చాలా చూశాను నేను. వాళ్ళు కోరుట్ల, మెట్పల్లి ఇవన్నీ, కోరుట్ల, కరీంనగర్ ఇవన్నీ తిరిగి దీన్ని దీన్ని తీసుకురావాలి అనే ఉద్దేశంతో నేను డిపార్ట్మెంట్ తీసుకురావాలి, ఈ సంవత్సరం తీసుకురావాలని చెప్పి యాక్చువల్లీ ఇన్స్టాలేషన్ జూన్లోనే రావాల్సింది, కొంచెం అనివార్య కారణంలో లేట్ అయింది. దాన్ని ఈరోజు వీళ్ళు ఇనాగ్రేషన్ చేసుకున్నారు. ఇప్పుడు ఇలాగే ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ క్లబ్ను ఇంకా ముందు తీసుకుపోవాలని, జిల్లాలో మంచి స్థానం పొందాలని ఆశిస్తూ సెలవు. Thank you.
నేడు ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ kathalapur వారు బాడీ ఫ్రిడ్జ్ ఇనాగ్రేషన్కి మా డీజీ గారిని, మా జెర్సీ గారిని, ఆర్సీ గారిని మమ్మల్ని ఆహ్వానించి ఈ బాడీ ఫ్రీజర్ ఇనాగ్రేషన్కు చేసినందుకు మేము వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు తల్లిపాల వారోత్సవాలు కూడా ఒక కార్యక్రమం చేస్తున్నారు. వారికి శుభాభినందనలు తెలుపుకుంటూ ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు ఈ సంవత్సరము నా ఆర్సీ పీరియడ్ చేయాలని కోరుకుంటూ thank you, thank you very much.
రాము. శుభోదయం, నమస్తే. లయన్స్ క్లబ్ ఆఫ్ kathalapur వారు ఈరోజు బాడీ ఫ్రీజర్ను జూన్లో ఓపెన్ చేయాల్సింది, అనివార్య కారణంగా లేట్ అవడంతో ఈరోజు ఇనాగ్రేట్ చేసుకొని వా వాడుకలో తెచ్చిన శుభ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే తల్లిపాలు వారోత్సవంలో భాగంగా ఈరోజు రోగులకు, పేషెంట్స్కు హాస్పిటల్లో, పిహెచ్సి హాస్పిటల్లో పండ్లు, బ్రెడ్ ప్యాకెట్ ఇస్తున్నందుకు కూడా వాళ్ళను అభినందిస్తూ, ఇలాగే వాళ్ళ సేవలు కొనసాగాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లాంగ్ లివ్ లయనిజం.